నా పేరు భూపాల్, సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె జయప్రదంగా జరుగుతా ఉంది. కేంద్ర ప్రభుత్వం బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా అన్ని కేంద్ర రాష్ట్ర కమిటీలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు సింగరేణిలో కూడా సమ్మె బాగా జరుగుతా ఉంది. ఈరోజు Singareni Collieries Employees Union C I T U అనుబంధ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం. అన్ని సంఘాలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటా ఉన్నాయి. ఒక్క కార్మికుడు కూడా ఈరోజు సింగరేణి బొగ్గు బావులోకి వెళ్లి పనికి పోలేదు. కాబట్టి బాగా జయప్రదం చేసినటువంటి సింగరేణి కార్మికులకు అందరికీ కూడా ప్రత్యేకంగా నేను సిఐటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పునరాలోచన చేసుకుని నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే పని గంటలు కూడా ఎనిమిది కాకుండా పన్నెండు గంటలు పెంచుతా ఉన్నారు. ఆ పని గంటలు కూడా తగ్గించాలని చెప్పేసి, ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల ఆస్తులను తాకట్టు పెట్టే పద్ధతిలో ఈరోజు national monetisation pipe line scheme తీసుకొని వచ్చారు. దాని ప్రకారంగా ఆరు లక్షల కోట్ల విలువైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని తాకట్టు పెట్టడానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అందులో సింగరేణి, కోల్ ఇండియా కూడా ఉంది. నూట అరవై బొగ్గు బావులు ప్రైవేటీకరించడానికి ప్రయత్నం చేస్తా ఉంది. రవాణా వ్యవస్థని ప్రైవేటీకరించడానికి ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలు నిరూపించకపోతే కార్మిక వర్గం తగిన బుద్ధి చెప్తుందని చెప్పేసి సింగరేణి కార్మికులు నిరూపించారు. మొత్తం నలభై వేల మంది సింగరేణి కార్మికులు వంద శాతం సమ్మెలో పాల్గొనటువంటిది ఇది ఒక చారిత్రాత్మక సమ్మెగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకే కార్మిక సోదరులకందరికీ ప్రత్యేకంగా మరొకసారి అభినందన తెలియజేస్తున్నాను.
దేశంలో ఉన్న దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు మినహా బీజేపీ మినహాయించి అన్ని కార్మిక సంఘాలు ఈ సమ్మెలో ఉన్నాయి. దేశం మొత్తం కూడా సమ్మె విజయవంతమైంది. దాదాపు నలభై యాభై కోట్ల మంది రైతులతో సహా ఈ సమ్మెను సపోర్ట్ చేశారు. సింగరేణిలో నూటికి నూరు శాతం సమ్మె జరుగుతుంది. ఇవాళ ఒక్క బొగ్గుపల్లి కూడా ఇవాళ బయటకు వచ్చే పరిస్థితి లేదు. సింగరేణి కార్మికులు ఇలా మనసు మనస్ఫూర్తిగా ఈ సమ్మెలో పాల్గొన్నారు. మేము నరేంద్ర మోడీ ప్రభుత్వానికి దీన్ని హెచ్చరిక తీసుకొని పక్కనున్న దేశాల్లాగా మీరు కూడా కావద్దని కోరుతా ఉన్నాం. ప్రజలకు ఎప్పుడైతే అనుకూలమైన చట్టాలు కానీ నిర్ణయాలు కానీ తీసుకోకపోతే మీ పరిస్థితి కూడా ఒక బంగ్లాదేశ్ లాగానో ఒక శ్రీలంక లాగానో అయితే మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మి కారు చౌకగా కార్పొరేట్లకు కట్టబెడతా అంటే ప్రజలందరూ చూస్తా ఉన్నారు. రైతు చట్టాలు మార్చి రైతులను నడ్డి విరిచి రోడ్ల మీద పాలు చేసి కొన్ని వందల మంది చావుకు కారణమైనరు. ఇలా ప్రజల మీద విపరీతమైన ఇలా నిత్యావసర వస్తువులు రేట్లు పెంచి ఇలా వాళ్ళ నడ్డి విరిచేసిండ్రు. ప్రజలు, కార్మికులు, రైతులు, కర్షకులు అందరూ కూడా ఇలా మీకు వ్యతిరేకంగా నిలబడ్డారు. అందుకే మీరు ఒక మరో పక్క దేశాల్లాగా కాకుండా మీరు ఉండాలి అంటే మీరు పార్లమెంట్ లో తీసుకున్న కార్మిక వ్యతిరేక విధానాన్ని కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి సిఐటియుగా కార్మికులకు సిఐటియుగా మీకు డిమాండ్ చేస్తూనే కార్మిక వర్గానికి సమ్మెలో విజయవంతం చేసే కార్మికులందరూ కూడా విజ్ఞానాలు తెలియజేస్తా ఉన్నాం.